నమస్తే. ప్రస్తుతం దేశంలో నేను చేసే సంసారం నా ఎదుటివాడు చేస్తే వ్యభిచారం అనే రాజకీయం నడుస్తుంది. ముఖ్యంగా అది బీజేపీ అవలంబిస్తుంది. నేను సోషల్ అంటే ఫేస్బుక్లో ఒక పోస్టు ఎందుకు షేర్ చేసిన, ఎందుకంటే ఇటీవల ఏమో అంటే ఏది ఇఫ్తార్ విందులకు ఏది టోపీలు పెట్టుకుని రాజకీయ పార్టీ పోతున్నాయి ఓట్ల కోసం, ముస్లింల ఓట్ల కోసం అని ప్రచారం చేస్తారు కొంతమంది కుహనా మేధావులు. అది దృష్టిలో పెట్టుకొని ఒక వ్యక్తి పెట్టిన పోస్ట్ అది మన ఏదో దుపట్టానికి పట్టణ స్వామి ఒక దర్గాకు పంపించాడు మన ఎవరు ప్రధాని మోడీ. తప్పలేదు కదా, సర్వమాన సౌభాతృత్వం, వసుదైక కుటుంబాన్ని బోధించింది మన హిందూ ధర్మమే కదా. చేస్తే ఒక మేధావి కింద ఏంటంటే రాజకీయం చేయటం లేదు, పంపిస్తే తప్పే ఉంది, ఇది సబ్కి సాత్ సబ్కి విలాస, ఇది సబ్కా వికాస్ అనేది చెప్పిండు. సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్నప్పుడు ఇదే తెలంగాణలో రాజాసింగ్ గారు ఎందుకు రాజాసింగ్ గారి పేరు మన మాజీ అధ్యక్షుడు తెలంగాణ బీజేపీ బండి సంజయ్ 80% హిందువుల పక్షాన్ని నిలబడతాం మేము, ఖచ్చితంగా పక్కా నిలబడతాం మాట్లాడు. అంటే ముస్లింలు వ్యతిరేకించాడు కదా. మరి అదే పార్టీకి చెందిన ప్రధాని ఆ దర్గా మీద గుడ్డ పరిచే గుడ్డను పంపిస్తే సమర్థించిన ఈ కుహనా మేధావులు అప్పుడు ఎందుకు వ్యతిరేకించలేదు? అదెట్లా సబ్కా వికాస్ సబ్కా సాత్ అని చెప్పాలి కదా. అంటే ఒకరు ఒక మాట చెప్తారు, ఇంకొకరు ఇంకో మాట చెప్తారు. సో రాజకీయంగా ప్రజల్ని అయోమయానికి గురి చేస్తారు. ఇదేనా బీజేపీ ధర్మం? ఇదేనా హిందూ ధర్మం అంటే? అందుకే హిందూ ధర్మానికి వీళ్ళు కాపీరైట్ ఉన్నట్టు మాట్లాడుతున్నారు. హిందూ ధర్మం గురించి, హిందూ మతం గురించో లేకపోతే హిందూ సనాతన ధర్మం గురించి మాట్లాడే అర్హత నాకు తెలిసి ఈ పార్టీలకు లేదు. ఎందుకంటే రాముణ్ణి పూజించే ఈ దేశంలో ఇంతెందుకండి, ఎత్ర నార్యంతు పూజ్యంతే అని చెప్పుకున్నాం కదా. మరి మణిపూర్లో ఏం జరిగింది? మనం ఎన్ని పార్టీలు దాన్ని వ్యతిరేకించినాయి? వ్యతిరేకించిన పార్టీ సనాతన ధర్మానికి వ్యతిరేకం అన్నట్లే కదా. అదే పార్టీ సనాతన ధర్మం గురించి మాట్లాడితే అర్థం ఏంటి? ప్రజలు ఆలోచించాలి. చివరికి దేవుణ్ణి, సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని కూడా రాజకీయం కోసం వాడుకొని రాజకీయ మైలేజ్ కోసం వాడుకుంటుంది బీజేపీ అనేది ప్రజలు గ్రహించిన రోజు ఇలాంటి పార్టీలకు, ఈ పార్టీకి ఏ పార్టీ అయినా సరే పుట్టగతులు కూడా ఉండవన్న సంగతి పార్టీలు గుర్తించాలి. ఆ విషయాన్ని ప్రజలు ఆలోచించి వాళ్ళకి ఆ విషయం తెలిసేలా చెప్పాలి.